ఈసారి పువ్వు మా బతుకమ్మ గాంగ ఇంకొక నలుగురు కన్నా ఇవ్వాలి, నేను దాన ధర్మం చెయ్యాలి.
పొద్దుగాల అటు నుంచి రెండు సార్లు తోమిన బోళ్ళు ఎప్పుడు మండలకు మండల తోముడు బోళ్ళు చల్లగుండా. ఏమో చాటింపెత్తారు. అయ్యో గట్టిగా ఎత్తేందో ఈయననే వేస్తలేదు.
పచ్చబొట్ల కోలక్క దగ్గర పువ్వు ఉన్నది, బతుకమ్మలు వేసేటోళ్ళు కొంచెం పోవాలి. కోలక్క దగ్గర పువ్వు ఉన్నది, బతుకమ్మలు వేసేటోళ్ళు కొంచెం పోవాలి. ఏంది? బతుకమ్మలు వేసేటోళ్ళు కొంచెం పోవాలట.
ఫోనైనా వదిన మరి ఇనత్తలేదు ఏం లేదు. ఆ లచ్చా ఏంటి ఏంటి ఆగు ఆగు.
ఏం ముత్తావా చిలకని తిరిగినా ఏడ పువ్వు దొరుకుతలేదు.
మరి ఎక్కడ దొరుకుతలేదు, ఏడ తిరిగినా ఏమి లేదు, అన్ని పొలాలు ఎక్కడ దొరుకుతలేదు పువ్వు. మరి ఏం చెప్తావా?
ఏం ముత్తావా అన్ని గుంటెడు భూమి ఉన్నా కానీ పొలాలు చేసుకుంటారు. పువ్వు ఎక్కడ ఉంది? ఎక్కడ లేదు.
మన అరసయ్యను కరుణారం పోయి పువ్వు తెమ్మంటావా?
ఊళ్ళో పంపుతారట చెల్లి, డబ్బు సౌడు చేస్తారు పొరన పోదాం పాయసలే.
దీనికి ఏమైందో, ఈ వాన వస్తే తడిచి పాడు చేస్తాను. పుల్లలన్నీ ఎక్కడికక్కడికి ఇరిగినాయి.
కోమలా
పోవాలా?
అయ్యో పువ్వు ఉంటుందా అయిపోతుందా? పువ్వు ఉన్నదట కదా, ఏది పువ్వు
ఉన్నది.
మరి ఈ పోతా.
మీరు కూడా పువ్వు వచ్చిర్రు అత్తమ్మ?
పువ్వు చేసినాం.
కోలక్క ఏమైంది పువ్వు ఏమంటే ఇంకిత్తలేవు? ఆడ పొద్దు పోతుంది, బతుకమ్మలు వేరవాలి, ఆడ డీజేలు పెడతారు, మళ్ళీ డ్యాన్సులు చేయాలి.
నేను ఉద్య పని బిడ్డ ఏమై మేము పోవాలి. అలా డ్యాన్స్ చేస్తారు, మా కోడలు డ్యాన్స్ పోతుంది.
అయ్యావా చిన్నగా అయితే చిన్నగా మరి పేర్చుకొని పోనన్నా పోతావు. ఆడ అందరు జమ అవుతారు, మంది నిండుతారు బాగా.
ఏడ నిండుతారు మంది?
ఎక్కడ అంటున్నావు నీకు తెలియదా? వ్యాన్లల్లో డీజిల్ పెట్టుకొని పోయినరు, జల్ది పోవాలి. ఎప్పుడు పెట్టినా కానీ అక్క బతుకమ్మ పండ మీద
డీజే పెడతాన్రా.
వంగి సప్పట్లు ఎంతగానో అని కొడతాం, నడుము నొత్తది, చేతు కొడితే చేతులు నొత్తాయి. డీజే పాట అయితే ఏ డింగ్ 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 ఎగరచ్చు మంచిగా.
నిజమే బిడ్డ, ఆ డాన్స్ చూస్తే మాకు కూడా బుద్ధి అవుతుంది.
ఆహా,
ఆ బొమ్మ పోయిన సంవత్సరం ఎంత మంచిగా ఎగిరినాం మనం.
అవు బిడ్డ,
అవు బిడ్డ.
ఓ అందరం.
ఏ ఆపే చెల్లె,
ఏం దక్క ఆపమంటున్నావు?
చెప్పిన కాడికి జాల్తి ఆపు, ఇక నేర్చుకపోతారు ఎవరన్నా. డీజే పాటలకు డాన్స్ చేస్తావా? అసలు నువ్వు తెలుగింటి అమ్మాయివేనా? ఆ జుట్టు విరబోసుకునుడేంది, డాన్స్ చేస్తా అని నువ్వు అంతంత ఎగురుడేంది?
నేను ఒక్కదా నేను ఏమన్నా ఎక్కడైనా అంతే ఉన్నది ఇప్పుడు.
ఎక్కడనైనా గంతే ఉందా? గంతే ఉంటది. నీ అసంటోళ్ళు చేయబట్టి నీతో పాటు ఇంకా పది మంది చెడిపోతాండ్రు. మనము బతుకమ్మలు పెట్టి గౌరమ్మ చుట్టూ చప్పట్లు కొట్టుకుంటా ఆడుకుంటేనే అది భక్తి, డాన్సులు చేసుడు కాదు. చూద్దామంటే ఒక్క జడ ఒక్క సిగే సాంప్రదాయంగా పువ్వులు పెట్టుకొని లక్షణంగా తెలుగింటి అమ్మాయిలకు కనబడతాను నువ్వేలా? ఇంతింత ఎంటికలు వేసుకొని దయ్యం వాళ్ళ ఎంటికలు ఇరబోసుకొని గౌరమ్మ చుట్టూ తిరుగుతారా?
ఏందక్క ఏమో నేను ఒక్కదాన్ని అయినాడు చెప్పబడుతుంది.
వీళ్ళంటే సరే సరే అమ్మా, మీరు పెద్ద మనుషులు కాదత్తమ్మా, మీ సాంప్రదాయాలన్నీ ఏడవేని, మీరు వెనుకట ఎట్లా ఆడేటోళ్ళు?
నిజమే బిడ్డ నువ్వు అన్నది. అది మేము చెప్తాను వింటారా? వాళ్ళు ఇష్టం వాళ్ళు.
ఇంటలేరు ఇంటలేరు అని మీరు జాలించుకొని ఊకోవద్దత్తమ్మా. మాలాంటి వాళ్ళం గిసొంటి చేయబట్టే రోజు రోజుకు రోజు రోజుకు మన సనాతన ధర్మాలు చచ్చిపోతున్నాయి. మీరు ఉన్నప్పుడే మాకు వెనకటి పద్ధతులన్నీ చెప్పాలి.
ఇప్పుడు చెప్తే ఏమన్నా కొత్తగా వస్తుందా?
కొత్తగా అత్తదా కాదు, మనమే కొత్త కొత్త నేర్చుకుంటున్నాం.
ఏందక్క చుట్టమైతే దయ్యం అయిపట్టినట్టు నేనేదో పువ్వు ఉన్నదని అత్తే గిన్ని అన్ని నన్ను అంటున్నావు.
లిన్నానుడు కాదు చెల్లే, మారదామంటన్నా నేను. రెండు వందలు పెట్టి డప్పు సాటింపు చేసింది గిందుకోసమే. మనలాంటి వాళ్ళం అందరం మారుతనే లోకమంతా మారుతుంది. బతుకమ్మ అని పేరు పెట్టుకున్నాం, బతకడానికే అమ్మవారిని పూజించుకుంటూ భక్తితో ఆడుకోవాలి. ఈ డాన్సులు ఇవన్నీ మనకు అద్దు చెల్లె.
ముస్తావా, మనం చప్పట్లు కొట్టుకుంటే వెనక తీరి ఆడుకుందాం.
ఆడుకుందాం అంతే అక్క.
ఎంత సంతోషం అయింది. అమ్మలక్కలము, తల్లి బిడ్డలము, అక్క చెల్లెళ్ళం సంతోషంగా మనం చప్పట్లు కొట్టుకుంటా గౌరమ్మ పాట పాడుకుంటా బతుకమ్మ ఆడుకుంటేనే మన అందరికీ సంతోషం. ఇట్లనే ఉండాలి మనం. ఏమంటావే చెల్లె, పండుగోలే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి రప్పించి మీ పని వేస్ట్ చేస్తే మీరు అందరు నన్ను మన్నించి ఇవాళ సాయంత్రం మన బతుకమ్మల కాడ అందరం ఒక తీరుగా మంచిగా ఆడుకుందాం, సరేనా?
సరే అక్క, చప్పట్లతో ఆడదామంటే మంచిదేనా?
మంచిదే గాని ఓ పిచ్చిదానా, నా జుట్టిర పోసుకోకే, అందంగా జడేసుకొని పూలు పెట్టుకొని రా, అందంగా కనబడతావు. మాలాంటి తోటి అక్కా చెల్లెళ్లకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
అలాగే దసరా శుభాకాంక్షలు. అందరూ ఈ దసరా సంతోషంగా జరుపుకోవాలని DEVAKKAPALLY SISTERS కోరుకుంటున్నారు.
మేము చెప్పిన పద్ధతిగా సాంప్రదాయంగా ఆడుకుందాం, మన ధర్మాలని కాపాడుకుందాం, మనం అందరం ఆరోగ్యంగా జీవిద్దాం.
వీళ్ళిద్దరిని లైక్ కొట్టుర్రి, ఇంకా ముందర తీసుకోవాలి వీళ్ళిద్దరిని.
DEVAKKAPALLY SISTERS.
DEVAKKAPALLY SISTERS.